జై శ్రీరామ్ అండి అందరికీ. మగాడి ఏడుపు ఎంత ప్రమాదకరమో అసలు ఎవ్వరు నమ్మకూడదు అని అంటారు. ఆడదాని నవ్వు కూడా అంతే ప్రమాదకరం అనమాట. సో ఏ ఎందుకు ఆడ మనిషి అయ్యండి ఇంకొక ఆడ మనిషిని అంటున్నావు అని మీరు అనొచ్చు. అది ఎప్పటి నుంచో వచ్చే సామెత. ఇప్పుడు నేను ఏదో కొత్తగా పుట్టించింది కాదు, మీరందరూ ఏదో నేను చెప్తేనే కొత్తగా తెలుసుకునేదైతే కాదనమాట. చిన్నప్పటి నుంచి ఉంది ఆడదాని నవ్వు మగాడి ఏడుపు చాలా ప్రమాదకరం, నమ్మకూడదు అలాంటి వాళ్ళని అని చెప్పి. ఎందుకంటే మగ మనిషి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా కంట్లోంచి ఒక చుక్క నీటి చుక్క వస్తుందేమో కానీ మనలాగా భయపడి కేకలు పెట్టడం అయితే వాళ్ళ లక్షణం కాదనమాట. ఒకవేళ అదే కనుక వాళ్ళ లక్షణం అయితే అలాంటి వాళ్ళని నమ్మకూడదు అన్నట్టుగా ఉంటుందన్నమాట. మన పాత తరం నుంచి వస్తుంది. సో అలాగనే ఆడ మనిషి కూడా నవ్వు అంటే పెదాల మీద ఒక చిరునవ్వులాగా రావాలి, అంతేగాని గట్టిగా కిక్కి కిక్కి అని గట్టిగా నవ్వితే అది అసలు ఏం నవ్వండి, ఎంత రోత పుడుతుందంటే అంత రోత పుడుతుంది. అసలు కొంతమంది వీడియోస్ చూడాలంటే కూడా అసహ్యం వేస్తుంది. బా బిగ్ బాస్లో ఆమె గీతురాయల రీతునా రీతు చౌదరి, సో రీతు చౌదరి అంతకుముందు గీతురాయలు వీళ్ళందరూ వాయిస్లు పెద్దవి, బాగా పెద్దవి అయినా సరే ఆ నవ్వు ఒక రకమైన ఎటకారం అనమాట. విష్ణుప్రియ కానీ, సో వీళ్ళ నవ్వు టార్చర్. జస్ట్ ఒక నిమిషం వింటే వినొచ్చేమో కానీ రెండో నిమిషం అదే నవ్వు వినాలంటే చెవులు కర్ణ కఠోరంగా అనిపించేది, చెవులు మూసుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. అట్లాంటిది అసలు వీళ్ళు గట్టిగా కిలకిలామని అసలు అక్కడ నవ్వడానికి కూడా సిచ్యుయేషన్ ఏం లేదబ్బా. నవ్వే సిచ్యుయేషన్ అసలు అక్కడ ఏమీ లేకపోయినా సరే ఇంకా మాకంటే ఎక్కువగా నవ్వు నవ్వే వాళ్ళు లేరు అన్నట్టుగా చాలా ఓవర్ యాక్షన్ తోటి నవ్వుతూ ఉంటారనమాట కొంతమంది అయితే. వాళ్ళకి ఎందుకు సిగ్గు అనిపించదు? జనాలందరూ తిడుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు, చాలా చోట్ల కూడా కామెంట్స్ అనేవి వస్తూ ఉంటాయి, వాళ్ళ దాకా అయితే వెళ్తాయి ఖచ్చితంగా. అయినా సరే ఏమాత్రం సిగ్గు అనేది అనిపించకుండా ఎలా కి కిలకిలామని గట్టిగా నవ్వుతారో అసలు అక్కడ రీజన్ లేకుండా నవ్వు వస్తుంది. చాలామందికి రీజన్ ఉండి నవ్వే చాలా సింపుల్గా ఉంటుంది. అలాంటిది వితౌట్ రీజన్ అంత గట్టిగా ఎందుకు కేకలేస్తారో అర్థం కాదు. పైగా వాళ్ళు చేస్తేనేమో ఒప్పు, మిగతా వాళ్ళు చేస్తేనేమో తప్పు. వాళ్ళేమో ఏదైనా చేయొచ్చు, ఎన్ని పనికి మాలిన పనులు చేసినా వాళ్ళు చేసేది నెగిటివిటీ కాదు, పక్కనోళ్ళు చేసేది మాత్రమే నెగిటివిటీ. వాళ్ళకేమీ దిష్టి ఉండదు, పక్కనోళ్ళకి మాత్రమే దిష్టి ఉంటుంది. పాపం పక్కనోళ్ళు వాళ్ళని చూస్తేనేమో వాళ్ళకి దిష్టి అంట. మరి వాళ్ళే కదండి కొంపంతా చూపిస్తుంది. కొంప చూపిస్తారు, నవ్వు చూపిస్తారు, తిరిగి చూపిస్తారు, ఏం చేస్తున్నా చూపిస్తారు, తిన్నా చూపిస్తారు, లేచినా చూపిస్తారు, పడుకున్నా చూపిస్తారు. అసలు వాళ్ళంతట వాళ్ళే మనకు అన్నీ చూపిస్తూ దిష్టి తగిలింది, దిష్టి పోవడానికి ఇలా చేయించుకున్నాము అని ఎలా చెప్తారండి? అంటే చూడకుండా ఉంటే సరిపోతుంది కదా, మీరందరూ నేను అందరం కూడా చూడకుండా ఉంటే సరిపోతుందేమో కదా, దిష్టి తగలకుండా ఉంటుంది పాపం, పోనీ దరిద్రం అంతటితో పోయిద్దని అనుకోవచ్చు మనం కూడా.
హ్మ్. అసలు నిజంగా ఇప్పుడు ఎవరైనా ఇంటికొచ్చారనుకోండి, ఇంతకుముందు కాలంలో ఎలా ఉండేదంటే మా చిన్నప్పుడు ఆహ్, మా రిలేటివ్స్ ఎవరైనా మా ఇంటికొచ్చినప్పుడు పని వాళ్ళకి బర్డెన్ పెరుగుతదండి. అంటే అంట్లు తోమే వాళ్ళకి, కల్లాపు జల్లే వాళ్ళకి పెద్ద ఇష్యూ ఏం కాదు. అది డైలీ ప్రాసెస్. బట్ బట్టలు ఉతికే వాళ్ళకి, అంట్లు తోమే వాళ్ళకి ఇంట్లో పర్సన్స్ పెరిగినప్పుడు ఫెస్టివల్ టైంలో ఆటోమేటిక్‌గా వాళ్ళకి అవి పెరుగుతాయి. గిన్నెలు తోమడం గానీ, వంట చేయడం గానీ, బట్టలు ఉతకడం గానీ, ఇలాంటివి ఏంటంటే రొటీన్ పనులు ఆటోమేటిక్‌గా గెస్టులొచ్చినప్పుడు ఇంకాస్త ఎక్కువగా పెరుగుతది. వాళ్ళ మీద బర్డెన్ పడుతుంది. సో, అంత బర్డెన్ పడ్డా గానీ ఏ మాత్రం కిరుక్కుమనకుండా చక్కగా చేసుకుంటారు కొంతమంది. కొంతమందేమో డబ్బులు డిమాండ్ చేస్తారు. మాకంత కావాల్సిందే, మాకంత ఇయ్యాల్సిందే అని డిమాండ్ చేసి తీసుకుంటారు. కొంతమందేమో పాపం అసలు తీసుకోరు. సరే అందరిళ్ళల్లో ఉండేదే కదా! ఏమైతది పండగలకి తీసుకోకపోతే ఏమైతదని కొంతమంది ఒక మంచి థాట్ అనేది ఉండి వాళ్ళు పాపం తీసుకోరు. అలాంటి వాళ్ళకి ఏం చేస్తారంటే వచ్చిన చుట్టాలందరూ కూడా వాళ్ళకే అనిపిస్తది. సరే మా బర్డెన్ వీళ్ళ మీద పడ్డం దేనికి, ఇంట్లో వాళ్ళ మీద మేము ఎంతో కొంత వాళ్ళకిస్తే ఆ బర్డెన్ వీళ్ళ మీద తగ్గుతుంది కదా, మేమే కదా వచ్చింది, మా కోసమే కదా ఈమె ఎక్స్ట్రా వర్క్ చేసింది అని చెప్పి ఫీల్ అయిపోయి కొంచెం మనీ తీసి సరే పండగ మామూలు అనుకో, లేకపోతే మేము వచ్చి వెళ్తున్నాం కాబట్టి నువ్వు ఇంత చేసావు కాబట్టి సరే మా ఇష్టానికి మేము ఇంత ఇస్తున్నామని చెప్పడము ఏదో ఒకటి జరుగుతుందన్నమాట అక్కడ. సో వాళ్ళు ఏం చేస్తారు, మనీ ఇచ్చేస్తారు. తెలిసినా తెలియకపోయినా పరిచయం చేసుకొని కూడా మనీ ఇచ్చేస్తారు. అమ్మ ఇదిగో తీసుకో, పండక్కి ఏదో ఒకటి కొనుక్కో అని చెప్పి చేతిలో వందో రెండు వందలు లేకపోతే యాభై రూపాయలు, ఆఖరికి పది రూపాయలైనా పర్లేదు. సో అవి పెట్టేసి వీళ్ళు సాటిస్ఫై అవుతారు, వాళ్ళు సాటిస్ఫై అవుతారు. ఇంకా వచ్చిన దారిన వీళ్ళు ప్రశాంతంగా వెళ్ళిపోతారనమాట. జరిగే ప్రాసెస్ ఒకప్పుడు అలా ఉండేది. ఇప్పుడు ఎలా తయారైపోయిందంటే అసలు అడిగినా అడగకపోయినా డైరెక్ట్గా వీళ్ళు అడిగేస్తారు. ఇప్పుడు మనం ఒక హోటల్కి వెళ్ళామనుకోండి, సర్వింగ్ చేయడం అనేది వాళ్ళ డ్యూటీ అయినా సరే మనం వేరే టిప్స్ ఇస్తామన్నమాట. ఎందుకంటే వచ్చి మనకు వడ్డిచ్చి చేసినందుకు ఆఖరికి వాడికి జీతము వస్తుంది, వాడు చేసే వర్క్ అదే. కానీ మనమైతే టెన్ ఆర్ ట్వంటీ మనకి ఇష్టం వచ్చినట్టు మనమైతే ఇచ్చేసి వస్తాం కదా. సో అలా అనమాట. ఇప్పుడు అలా అయిపోయింది. పోనీ ఇచ్చినప్పుడు వాళ్ళు మంచిగా ఫీల్ అయితే బాగుంటుంది. కానీ వాళ్ళనే తిరిగి కామెంట్ చేయడం ఏంటండి? వాళ్ళు కష్టపడ్డది మన కోసమే కష్టపడ్డారు. కానీ వాళ్ళని తిరిగి కామెంట్ చేస్తూ నువ్వు అట్లా, నువ్వు ఇట్లా, నువ్వు ఇంతే అంటావా, ఇంగ్లీష్ రాకపోతే కొంపలు మునిగిపోతాయండి. ఏముంది చెప్పండి? ఇంగ్లీష్ రాలేదే అనుకోండి, అమ్మ నువ్వు మంచి మనసుతో నవ్వావు మాకు అది సంతోషం అని చెప్తే బాగుంటుందా, ఇంకంతేలే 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 అని ఎచ్చడెందుకు పట్టిస్తారండి? అంటే మనకేదో గొప్ప పొడిసేటి ఇంగ్లీష్ వచ్చుద్దని ఇంకా ఇంకా అవతలోడికి చదువు రానోడి కింద మూర్ఖుడి కింద చూస్తామా మనం? ఎందుకంటే ఎగతాళి చేయడం? వాళ్ళ వర్క్ ఏంటి? ఇల్లంతా సరి చేయడం, వాళ్ళకి ఇచ్చిన పని వాళ్ళు చేయడం. అలాంటిది వాళ్ళకిచ్చిన పని వాళ్ళు చేస్తూ ఇంకాస్త ఎక్కువ పని ఇచ్చినా నవ్వుతూ చేస్తున్నందుకు వాళ్ళని తిరిగి కామెంట్స్. అరే అక్కడ పనోళ్ళు ఉన్నారా, చుట్టాలు ఉన్నారా, పక్కింటోళ్ళు ఉన్నారా, ఎదురింటోళ్ళు ఉన్నారా, ఎవరున్నారా అనేది కూడా చూసుకోకుండా వాళ్ళ మీద వాళ్ళే సెటైర్లు వేసుకోవడం ఏందో.
అసలు రిలేషన్షిప్కి ఒక్కొక్క చోట వాల్యూ లేదేమో అనిపించుద్ది. ఎందుకంటే తల్లి కూతురు మీదే జోక్స్ వేస్తే చండాలంగా ఉంటుంది, కూతురు పోయి తల్లి మీదే జోక్స్ వేస్తే పరమ చండాలంగా ఉంటుంది. ఎవరైనా వచ్చి మన ఫ్యామిలీ జోలికి వచ్చి జోక్స్ వేస్తే అప్పుడు మనం వెళ్ళి మాట్లాడితే అదేమన్నా పద్ధతిగా ఉంటుంది. కానీ అరే మన ఇంట్లో మనమే ఏంటండి కుళ్ళు జోకులు, ఎవరైనా అంటేనే మనం పడము జనరల్గా. అలాంటిది మన ఇంట్లో మన వాళ్ళ మీదే మనం కుళ్ళు జోకులు వేసుకొని ఆ పళ్ళన్నీ ఈకిలిచ్చి నవ్వుతా, నవ్విన దానికి రీజన్ ఉండి సావదు, ఎందుకు నవ్వుతున్నారో జనాలకు అర్థమై సావదు, కిక్కి కిక్కి అని గోడలు పగిలేలాగా నవ్వుతారు. మరి అదేం నవ్వు అసలు? ఆ నవ్వుకి ఏం తీసుకోవాలి అంటే ఏ విషయాన్ని తీసుకోవాలి ఆ నవ్వినందుకు అనేది మనకు అర్థమై సావదు. ఇప్పటికైనా కనీసం మన వీడియోలు చూస్తున్నందుకు ఆ దరిద్రపు కొట్టు నవ్వు ఆపితే ఇంక అదే పదివేలండి బాబు మనకి. అసలు ఇంకా ప్రశాంతంగా ఉంటుందా దిక్కుమాలిన నవ్వు ఆపితే? ఎంత రోతగా ఉందో నిజంగా ఆ నవ్వు అయితే, నాకు అసలు వింటుంటే కూడా ఇరిటేటింగ్గా ఉంది. ఇంకా అసలు ఇంక ఇలాంటి వాళ్ళని ఏమనాలి, ఎందుకంత పగలబడి నవ్వుతారు? ఎవరైనా పుట్టింటికి వెళ్తున్నారు అంటే సపోజ్ చెప్తున్నానండి, ఇప్పుడు నాకు గనక ఆడపిల్ల ఉందనుకోండి, వచ్చి నాలుగు రోజుల నుండి వెళ్ళిపోతుంది అనుకోండి, అసలు నేను చాలా డల్ అయిపోతాను. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు అల్లుడు గారు పంపిస్తారో తెలియదు, మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు, మళ్ళీ అక్కడికి వెళ్ళి పాపం అది దాని పని అదే చేసుకోవాలి, నేనుంటే నాలుగు పూటలు వండి పెడతాను, నా కూతురు నా దగ్గర ఉంటే నేను సంతోషంగా ఉంటానని నాకు అనిపించుద్ది. పోతుంటే నాకు బాధ అనిపించుద్ది. కానీ ఇక్కడ ఏంటో వచ్చేసింది, వెళ్ళిపో ఇంగలే ఇంగలే రెడీగా వెళ్ళిపో, ఇదే ఇదేం రిలేషన్షిప్ మరి నాకు అర్థం కావట్లే. అవతల వాళ్ళేమో వెళ్ళిపోలేము బాధ, మళ్ళీ మొయ్యాలా, మళ్ళీ వెళ్ళాలా, మళ్ళీ వర్క్ చేయాలా అని బాధపడుతూ ఉంటే, వీళ్ళకేమో వాళ్ళు వెళ్ళిపోతున్నందుకు సంతోషం, ఎందుకంటే పని బర్డెన్ ఉండదు కదండి, అందుకని వెళ్ళిపోతున్నందుకు సంతోషం. మరి ఇవేం రిలేషన్షిప్స్ వీళ్ళ ఏందో కొంతమందిది అయితే నాకు అర్థం కావట్లే నిజంగా. అసలు యూట్యూబు ఫోను అనేది వచ్చిన దగ్గర నుంచి మన రిలేషన్షిప్ బాండింగ్ అనేది తగ్గిపోయి పిల్లలేమో కంటిన్యూగా ఫోన్ల మీద డిపెండ్ అవుతున్నారు, పెద్దోళ్ళేమో ఇంకేదైనా ఫోన్ కాల్స్ లేకపోతే వర్క్స్, మన మన డైలీ రొటీన్ వర్క్స్, సో వీటిల్లో మనం మునిగిపోతున్నాం. మనకు రిలేషన్షిప్ వచ్చినా సరే మళ్ళీ వాళ్ళు ఫోన్లలో మునిగిపోతే మనకు కూడా అనిపించ అనిపించట్లేదు అనమాట. మరి అలా అయిపోయిందో మరి ఏమో తెలియదు కానీ రిలేషన్షిప్ అనేది అక్కడ నాకేం కనిపించట్లా. అంటే ఆ బాధ, ఉన్నన్ని ఉన్నారే మీరు వెళ్ళిపోతే నాకు చాలా బాధ అనిపిస్తుంది అనే డైలాగ్ అక్కడ ఎక్కడా వినపడలా. పైగా నవ్వుతున్నారు, వెళ్ళిపోతుంటే ఎంచక్కా కికి కికి అని నవ్వుతున్నారు. ఏందోనండి బాబు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే, మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.